సో నమస్తే అండి. సో చాలా మంది కూడా ఏపీలో అంటే ఆంధ్రప్రదేశ్లో అన్న ఇట్లా షెడ్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఏమైనా స్కీమ్స్ అవైలబుల్ ఉంటే కొంచెం మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అన్న అని అడగడం జరిగింది. సో ప్రస్తుతం మనం ఎక్కడున్నామంటే జగ్గంపేట దగ్గరలో ఉన్నామండి, కృష్ణవరం గ్రామంలో ఉన్నాము. సో ఇక్కడ రీసెంట్లీ షెడ్ కన్స్ట్రక్షన్ చేశారు. ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి పథకం నుంచి పశువుల పాకానికి అయితే తొంభై శాతం సబ్సిడీ, గొర్రెలు మేకలు వాటికైతేనేమో డెబ్బై శాతం వరకు సబ్సిడీ అందిస్తున్నారంట. ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. అన్న ఎట్లా ఇప్పుడు మీ ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు కొత్తగా వచ్చింది ఆ స్కీమ్, ఇంత ముందుకుందా అని?
నమస్తే అన్న. ముందు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో జరిగిందండి.
అంటే ఉండే తర్వాత మధ్యలో ఆగిపోయింది, ఇప్పుడు కంటిన్యూషన్ నడుస్తుంది.
ఆగిపోయింది, కంటిన్యూషన్ జరుగుతుంది.
ఇప్పుడు మీ షెడ్ ఇట్లా కట్టుకోవాలని మీకు ఆలోచన ఎందుకు వచ్చింది? ఇట్లా ప్రభుత్వం స్కీమ్ ఉంది ఇట్లా చేసుకోవాలనా?
మాకు ఇక్కడ వెటనరీ డాక్టర్ గారు మన ప్రభుత్వం వారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఇలాగా పశువులు ఉన్నవాళ్ళు ఒక ఆరు పశువులు ఎనిమిది పశువులు ఉన్నవాళ్ళు ఎవరన్నా ఎవరన్నా పెట్టుకున్నా ఉంటే మీరు పెట్టుకోవచ్చు చెప్పారండి.
ఆహా, ఓకే.
మనకి ఎలాగ షెడ్ అవసరం అని ఖాళీ ప్లేస్ ఉందండి, ఓన్ ప్లేస్ ఖాళీ ప్లేస్ ఉండాలండి.
ఓకే. ఎన్ని ఆవుల కెపాసిటీ, ఎన్ని బర్రెలది కెపాసిటీ?
ఆరు ఆరు వాటికి నాలుగు వాటికి ఇచ్చారండి.
ఆహా, అంటే కామన్గా దీంట్లో రెండు రెండు పశువులకు ఉన్నది, నాలుగు ఉన్నది, ఆరు ఉన్నది, అంటే ఇట్లా మూడు యూనిట్లు ఉన్నది. దీనికి తొంభై శాతం సబ్సిడీ.
అవునండి, అవును.
ఏమేమి డాక్యుమెంట్స్ అడిగారు దీనికి సంబంధించి?
ఇది జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా వచ్చిందండి, మినీ గోకులం ఉపాధి హామీ పథకం.
ఆహా, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఓకే.
దీంట్లో డాక్యుమెంట్స్ ఏంటంటే సైట్ పేపర్స్, మన job card number, N R E G S job card number, ration card తీసుకున్నారు.
okay. ఆహా,
తీసుకుని అది వెటనరీ డాక్టర్ ఉన్నాడు కదా సచివాలయంలో, ఆ వెటనరీ డాక్టర్కి ఇస్తే మనం అతను వెరిఫికేషన్ చేసుకునండి, మనం అర్హులా కాదని చూసి మనకి శాంక్షన్ ఆర్డర్ ఇచ్చారండి.
అవును. కామన్ ఇప్పుడు ఈ షెడ్ విషయానికి వస్తే అన్న, మీరు కామన్ మొత్తం మెటీరియల్ అంతా మీరే పెట్టుకున్నారు ఓన్గా అంతా?
ఇప్పుడు మనకంతా మెజర్మెంట్స్ ఇస్తారండి వాళ్ళ కింద నుంచి.
ఆ, మామూలుగా ఇది లెంత్ ఎంత ఉంది?
మనకు మన మన లెంత్ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన లెంత్ అయితే ముప్పై మూడు పదిహేను అండి.
ఆహా, ముప్పై మూడు పదిహేను.
నాకు కొద్దిగా పశువులు ఎక్కువనండి నాకు. నేను వాళ్ళని అడిగానండి, ఎండిఓ గారిని టెక్నికల్ అసిస్టెంట్ గారిని అడిగితే పెంచి కట్టుకోమా, మేము ఇచ్చిన కొలతలు తగ్గకూడదు కానీ కొలతలు పెంచి కట్టుకోవచ్చు అంటే నేను మళ్ళీ నేను ఒక పది పెంచుకున్నానండి.
ఓకే. ఆహా, ఓకే. ఆహా,
ఫార్టీ త్రీ ఇది పెట్టుకున్నానండి, పదిహేడు ఇది పెట్టుకున్నానండి.
అంటే దీనికి అడిషనల్ దానిపైన ఎక్కువ అమౌంట్ అయినా మీరే పెట్టుకోవాలి.
మీరు మరి ఒక యాభై వేలు ఎక్స్ట్రా అయిందండి వాళ్ళు ఇచ్చింది కాకుండా.
ఆహా.
మెజర్మెంట్స్ కానీ ఇట్లా గేజ్ కానీ అన్నీ కూడా వాళ్ళు ఇచ్చిన ప్రకారం అండి. కూడా ఇది కూడా ఈ ఇది కడతాం కుండి, ఆ వాటర్ కుండి, ఈ దోను ఇవన్నీ కూడా వాళ్ళ మెజర్మెంట్స్ అండి. ఫీట్స్ అండి ఇది.
ఆహా, రెండు ఫీట్లు.
ఇది ఇదేమో అడుగు కట్టమన్నారండి. చూడండి ఇది ఎంత స్ట్రాంగ్గా కట్టించారు. గవర్నమెంట్ పథకం కాబట్టి మనకి ఏంటంటే మామూలుగా ఇంత ఉన్న అవసరం ఉండదు, కానీ వాళ్ళు మెజర్మెంట్ ప్రకారం కట్టమన్నారండి.
వాళ్ళకి ఇన్స్ట్రక్షన్.
కింద నుంచి వాళ్ళు కింద నుంచి డబల్ బాక్సులు, గోతులు మొత్తం అన్నీ కూడా అన్నీ కూడా వాళ్ళ మెజర్మెంట్ ప్రకారం. దేనికి అది ఫోటో తీసి మన అది ఉంది కదండి note camera, Note camera ద్వారా మొత్తం మన ఈ లొకేషన్ అన్ని బడిలో అన్నీ ఎటువంటి ఇందులో మనం షెడ్ ఉంది మేనేజ్ చేద్దాం అన్న గట్ట పని అవుతుంది.
okay. ఓకే.
ఏ స్టెప్ ఆ స్టెప్ ఫోటో తీసి వాళ్ళకి లాస్ట్ నా మీరు అక్కడ బయట తీశారు కదా, బయట ప్రింట్ వేయించాను శిలాఫలకం, అది వరకు లాస్ట్ వరకు చేసి అప్పుడు మనకి బిల్లు పడుతుందండి.
అవునవును.
సో
మొత్తం అంతా కూడా చూసారు. ఆ కుండీ కూడా చూడండి,
పొడవు వచ్చేసి తొమ్మిది ఫీట్లు, అడ్డం వచ్చేసి మూడు ఫీట్లు అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, మామూలుగా బందోబస్తు మంచిగా కట్టారు. సో చుట్టూ గోడ కానీ రేకులు కానీ అన్నీ వేసిర్రు. మొత్తం అమౌంట్ మాత్రం ఫస్ట్ మనం పెట్టుకోవాలంట, తర్వాత శాంక్షన్ చేస్తా అని చెప్తున్నారు.
గేజులు కూడా వచ్చి వాళ్ళు స్క్రూ గేజ్ ద్వారా చూస్తున్నారండి, మొత్తం వెరిఫికేషన్ అండి.
మొత్తం వెరిఫై చేసుకున్నారు. సో చూసుకోవచ్చు, మీరు ఎవరైనా షెడ్ ఇట్లా కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే
మొత్తం నేను ఇంకా వీళ్ళు ఇచ్చింది కాకుండా చుట్టూ ప్రహారీ కట్టుకున్నానండి, ఈ పశువులు బయటకు కనపడకుండా. వాళ్ళు ఓన్లీ దీని వరకు ఇచ్చారండి. నేను ఈ అదంతా ప్లేస్ అది నేను డెవలప్ చేసుకున్నానండి.
దీని వరకు ఇచ్చారు.
మొత్తం అంతా నాకు ఇబ్బంది లేకుండా ఉంటుందండి.
సో చూసుకోవచ్చు, మొత్తం ఫ్యాన్లు అరేంజ్మెంట్ చేసిండు, ఇటు చుట్టూ రేకులు అరేంజ్మెంట్ చేసడం జరిగింది. కింద అన్నగారు ఇక్కడ ఆవులకు కూడా మ్యాట్లు వేసుకుంటూ మంచిగా కొంచెం హైట్లో కూడా కట్టుకున్నారు. ఇక్కడ నీళ్లు పోవడానికి కడిగిన గొర్రెలు కానీ మేకలు కానీ కోళ్ళు కానీ షెడ్ వేసుకుంటే డెబ్బై శాతం వరకు సబ్సిడీ ఉందండి. సో మీరు ఎవరైనా ఇట్లా నిర్మించుకోవాలనుకుంటే మీరు ఒకసారి సంప్రదించండి. మీకంటూ ఒక సమాచారం మాత్రం అందిస్తున్నాము. మీకేమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మీ పూర్తి సమాచారం కూడా తెలుసుకొని మీకు అందించే ప్రయత్నం చేస్తాను. చూసుకోవచ్చు, షెడ్ విషయానికి వస్తే మనం అయితే ఇది స్లోప్ ఏ విధంగా నిర్మించుకున్నారు, మామూలుగా
కొద్దిగా ఒక నాలుగు అంగుళాలు డౌన్ పెట్టుకున్నానండి. ఏదైనా యూరిన్ అది పోసినా కడుక్కున్నా వాటర్ అందులో పోయేలాగా డ్రై బయటికి డ్రైన్ ఇచ్చానండి.
బయటికి డ్రైనేజ్ ఇచ్చారా? సో చూసుకోవచ్చు, మొత్తం క్లీన్ మెయింటెనెన్స్గా ఉండే విధంగా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దూడలు కట్టుకోవడానికి
ఇది ఇదైతే ఇదైతే చా రైతులు చాలా బాగా ఉపయోగపడుతుంది. పాకలు వేసుకుని కొంతమందికి కరెంట్ షా షార్ట్ సర్క్యూట్ అయిపోయి తగలబడిపోతాం, వస్తువు పశువులు పోతాం, ఇది ఏం ఉండదండి. ఇంకా మనం శుభ్రంగా మనకు అన్ని విధాలా బాగుంటుందండి. అన్ని విధాలుగా రైతులకి అయితే చాలా ఉపయోగకరమైందండి ఈ మినీ గోకులం అన్నది.
సో ఇక్కడ నియర్ బై మీరు ఎవరైనా ఉంటే ఇక్కడ సందర్శించాలనుకుంటే షెడ్యూల్ సందర్శించవచ్చానా?
చూడొచ్చండి తప్పకుండా.
చూడొచ్చు ఏ విధంగా కట్టుకున్నారు, అట్లా ఏమేమి మెటీరియల్ యూజ్ చేశారు, మామూలుగా ఎట్లుందనే విషయం మీరు తెలుసుకోవాలనుకుంటే అన్నగారిని సంప్రదించవచ్చండి. సో చూసుకో అన్న, ఇది ఎట్లా సైడ్కి దూడలు కట్టుకోవడానికి ఈ ప్లాన్ అంతా ఇట్లా
అవునండి అవును, ఇది ఆల్రెడీ ప్లానింగ్. మనం మేము అంటే దూడలు కట్టుకోవడం పెట్టుకున్నామండి అలా.
దూడలు కట్టుకోవడానికి. సో ఇక్కడ పక్కన తిరగడానికి కూడా ప్లేస్ మంచిగా ఉంది. వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ కాకుండా కొంచెం ఎక్స్టెండ్ చేసి కట్టుకున్నారు. దాన్ని అడిషనల్గా మనమే భరించాలని అన్నగారు చెప్తున్నారు.
అవును,
బిల్లు వచ్చినప్పుడు కూడా మీకు ఎంత ఒక్కొక్క మెటీరియల్కి ఎంత ఖర్చు అయింది, ఏ విధంగానే ప్రతి ఒక్కటి మీకు కూడా మీకు సమాచారం అందించే ప్రయత్నం చేస్తాం మిత్రం.
అవన్నీ మళ్ళీ ఒకసారి వీడియో చేద్దాం.
మీకంటే ఒక జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాం. ఓకే.